Telangana high court judge Sri Sudha, M L C Srikanth, Animal చిత్ర సంగీత దర్శకుడు హర్షవర్ధన్లు తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకుని వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
విజయవంతంగా మంచి అవార్డులు, ఫిలింఫేర్ వస్తే వచ్చి మొక్కుంటానని అనుకున్నాను. అలాగే స్వామివారు నాకు బ్లెస్ చేశారు. సో వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం. చేస్తున్నానండి లైనెస్ అని చెప్పి తెలుగులో. ఇంకా స్పిరిట్ ప్రభాస్ గారిది స్టార్ట్ అవబోతుంది త్వరలో. టాలీవుడ్లో ఇంకా అవకాశాలు ఇంకా అడుగుతున్నారు, ఇంకా లాక్ అవ్వలేదు, ఇదిలో ప్రాసెస్లో ఉంది. త్వరగా కొన్ని సినిమాలు సైన్ చేయబోతున్నాను. సో అందుకని స్వామివారి ఆశీస్సులు తీసుకుందామని వచ్చాను. ఇటీవల అదే చాలా పెద్ద హిట్ అయిందండి. అంటే అందరికీ మెయిన్గా పాటలు కాకుండా మ్యూజిక్ పరంగా చాలా పెద్ద హిట్ రీచ్ అయ్యింది. సో దానికి చాలామంది అడుగుతున్నారు. అంటే అనుకోలేదు అది. నేను ఆ సినిమా ఫినిష్ చేసి బా డైరెక్ట్ బాంబే నుంచి ఇక్కడ స్వామివారి దగ్గరికి అలాగే అంటే మూడు గంటలు అక్కడ ఫ్లైట్ ఎక్కి ఫినిష్ చేసి ఇక్కడికి వచ్చి వెంటనే పైకి వచ్చాను దర్శనానికి స్వామికి, మన శ్రీవారి మెట్ల దగ్గర నుంచి. ఆ స్వామివారే నాకు బ్లెస్ ఆశీర్వా ఆశీర్వాదం చేశారు.